వెల్కమ్ టు టీ ట్వంటీ న్యూస్ కొడంగల్ మండలం హాకింపేట గ్రామానికి చెందిన రైతు తమ భూమిలో ఫార్మా కంపెనీ పడుతుందని తమ భూమి పోతుంది ఆ భూమి పోకుండా అతడు పోరాటానికి ఏ రకంగా సిద్ధం కావాలో తమ దోశలకు పండుగల్లా సాయన్న పాటల రూపం తన బాధను తెలియజేస్తున్న భూ బాధిత రైతు ఏమబ్బా సర్కారు ఎంత పని చేసేవి రెండు ఎకరాల భూమి ఉండే ఫామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంతో నీ వెట్టుకున్న మైలు తోటుండే పానంబు తె పాయాగా భూమి ఏము సరికారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దిశవాని నిన్ను గెలిపి తిమి సరికారు మా భూమి ఒయ్యే మార్పు తెచ్చి నవ్వు నీవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదల్లా భూముల్లా అపార్ మా కంపీ అంటావు బల్చీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైన సరికారు బల్చీనులతా తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకునకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ ననుగన్నా సాయమ్మ సేతు గుర్తు కోటేస్తీవి చేతుల భూమి పోగడితీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు దరుణకు నీవు వద్దంటూ ఉండొక్క కొడుకంటవు మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాట అంటావు మన ఇంటి పేరు ఇగ శ్రీనాత్మా చేయకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానం బుదే పాయాగా నీ నేను పోతమ్మ ప్రతిరోజు ఒయి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు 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 టింగురు ధర్నలు మనం చేతాము భూము మలుపు దామప్ప పానంబుతి పాయాగాని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను జెల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకుని ను బతకాలేను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతాను సస్తానో బతుకుతానో నమ్మకం ఇగా లేదమ్మ టింగురు టింగు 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 టింగురు ಆಗಿನ್ಪೇಟೆ ಗೇಟುಕೂ ರೆಪ್ಪ ದೋಸ್ ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮ ಮೊಕ್ಕೂದ ರಂಡಪ್ಪ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವುವ್ವಾ ಎಲ್ಲವೋಲೇಪಲಿ ಎಲ್ಲವ ನೀ ಸತ್ಯಂಟೇ ಮಾೂಮಿ ಸದಿ ಸೂಡವಾ ಶಬಾಶ್